వెల్కమ్ టు హైడ్రీమ్ మీడియా సో జనరల్ గా ఒక ప్రాబ్లం మనం చూస్తాం ఏంటంటే సో ముక్కులోంచి నీళ్లు కారడం జనరల్ గా జలుబు చేసినప్పుడు అట్లా నీళ్ళు కారడం వేరు ఇది వేరు అనమాట ఇది ఎప్పుడు వేధిస్తుంటుంది ప్రాబ్లము ముక్కులోంచి కారుతున్నాయి అంటే అది బ్రెయిన్ లో ప్రాబ్లం అనమాట సో మరి అది బ్రెయిన్ కి సంబంధించిన ప్రాబ్లం అని మనకు ఎలా తెలుసుకోవాలి లక్షణాలు ఎలా ఉంటాయి రాకుండా జాగ్రత్తలు ఏం తీసుకోవాలి వస్తే దీనికి ట్రీట్మెంట్ అంటే ఏముంది వివరాలు తెలుసుకుందాం మీరు మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూరోసర్జన్ డాక్టర్ రంగనాథం గారు ఫ్రమ్ ఆస్టర్ ప్రైమ్ హాస్పిటల్ అమీర్పేట్ డాక్టర్ గారు నమస్తే డాక్టర్ గారు మెదడు స్పైన్ వీటన్నిటి గురించి మీరు చెప్పారంటే అది అథెంటిక్గా ఉంటుంది ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఎంతో ఈ హైదరాబాద్లో ఉన్న ది బెస్ట్ న్యూరో సర్జన్ అంటే మీరు మీరు ఎయిమ్స్లో చదువుకున్నారు ఎన్నో ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ నేను తెలుసుకోవాలనుకుంటున్నాను ఏంటంటే ఇప్పుడు ఈ మెదడులో ప్రాబ్లం ఉంటే ముక్కులోంచి నీళ్ళు వస్తాయి అసలు అది ఏంటి డాక్టర్ గారు మెడికల్ పరిభాషలో ఏమంటారు అసలు దాన్ని ఇప్పుడు మెదడుకి ఏదైతే మనం కపాలం అందరూ గమనిస్తే ఇక్కడ ఇక్కడ ముక్కు నిజానికి ఏమిటి ముక్కుకి మెదడుకి ఏదో మైల్ దూరం లేదు కొన్ని మిల్లీ అంతేకాకుండా సృష్టికర్త అమర్చిన ఈ పుర్రభాగం భాగం ఇదంతా చలగట్టి భాగం ఈ అడుగు భాగాన్ని బేస్ ఆఫ్ దిస్ స్కల్ అంటారు ఈ అడుగు భాగం ఇక్కడ ఉంటుంది అక్కడ ఎందుకో పల్చగా ఉంటుంది అది బౌన్ దాన్ని క్రిబ్రి ఫార్మ్ ప్లేట్ అవుతుంది ఇతమాయటి బోన్ అంటే ముక్కుకి దానికి జంక్షన్ అంత పల్చటి బోన్లో లేదని ఇబ్బంది వచ్చింది అనుకోండి అప్పుడు రాబోయేది అంటే మామూలుగా మెదడులో ఉండేది నీరుంటుంది దానిని సిఎస్ఎఫ్ అంటారు సెరిబ్రో స్పైనల్ ఫ్లూయిడ్ అది అందరికీ ఉంటుంది అవసరం కూడా అని అది ఒక మెషిన్ లాంటిది సో మెదడులో నీరు అందరికి అవసరం అది ఆయన సృష్టిగా అమర్చాడు అది అతను మెదడులో నీరు లేకుండా కానీ ఆవిరమైన అసలు ఊహించలేని పరిస్థితి ఒక కారణం అది వేరే విషయం ఏంటంటే మెదడులో నీరు ఏదైనా కారణం వల్ల ఎక్కువైనా కానీ ప్రాబ్లం సరిగదా మెదడులో ఇంత గొప్ప రక్షణ కవచంలో భద్రపరిచినటువంటి నీరు ఆ నీరు ముక్కు నుంచి కిందకు వచ్చింది అనుకోండి అంటే ఏం జరుగుతుంది వాతావరణానికి ఎక్స్పోజ్ అవుతుంది వాతావరణం పొల్యూషన్ కాలుష్యం వీటి వల్ల బ్రెయిన్ ఇన్ఫెక్షన్ వస్తుంది ఇప్పుడు ప్రాబ్లం వల్ల ఎక్కడ ఏమిటి చాలా మందికి అనుమానం ఏంటంటే ముక్కులో నీరు వస్తుంది అంటే ముక్కులో నీరు వస్తుంటే మెదడులో నుంచి వచ్చేదానా అన్నిసార్లు అది చాలా సరైన ప్రశ్న నిజానికి మీరు ఆలోచిస్తే ఎలర్జీ నుంచి ముక్కులో ఇంకేదన్నా కానీ ఇన్ఫెక్షన్ ఆడుతున్నా ఏదన్నా బ్లాక్ అయిపోయినా ఇంతవరకు ఎందుకంటే కొన్ని కొన్ని మందులు ఏ బీపీ కోసం వాడినటువంటి కొన్ని మందులు ఫిట్స్ కోసం కొన్ని వాడినట్టు మందులు వీళ్ళలో కూడా ముక్కు నుంచి నీరు వస్తుంది ఇంకా కొత్తగా ఒక మాట వచ్చింది వ్యాసో మోటార్ అయినోరి అంటే ఏదో బాగా టెన్షన్గా ఉన్నారు సాఫ్ట్వేర్లు అనుకోండి చాలా చాలా టెన్షన్ యోగం అయిపోయింది బయట వాతావరణం మారిపోయింది అలాంటప్పుడు కానీ చలి ఎక్కువైనా ఇలాంటి వాటిలో కానీ ఏదైనా స్పైసీ వస్తువు తిన్నాం అనుకోండి దానివల్ల ముక్కు నుంచి చాలా కామన్ కోవిడ్ టైంలో అసలు చాలా కామన్ వచ్చింది ఇన్ఫెక్షన్ వల్ల అందువల్ల ముక్కులో నుంచి రా నీరు రాగానే అది మెదడులో వస్తుంది అని భయపెట్టాల్సిన అవసరం అయితే లేదు మరి ఎట్లా తెలుస్తుంది డాక్టర్ గారు దానికి ఒక నిర్దిష్ట విధానాలు ఉన్నాయి ఒకటి ఈ ముక్కులో నీరు ఒక్కొక్కసారి బయటికి రాకుండా అంత పూర్తిగా గొంతుకులకు వెళ్తుంది దాన్ని పోస్ట్ నేషనల్ ట్రిప్ అంటారు ఆ రుచి కూడా కొంతమంది అబ్జర్వెంట్ పేషెంట్స్ ఏం చెప్తారంటే చాలా సాల్టీగా ఉంటుంది అని గొంతు లోపల అంటే ఈ మెదడులో నీరు ముక్కులోకి రాకుండా గొంతులోకి వెళ్తుంది అది జరుగుతుంది గొంతుకి గొంతు కనెక్షన్ కదా ఒకటి రెండోది ముక్కు నుంచి ఏదైతే మెదడు వల్ల వచ్చేటువంటి నీరు ఈ రెండు ఉంటుంది నాసికలు రంధ్రా ఒక్కదాని నుంచి వస్తుంది జలుబు వచ్చింది అనుకోండి రెండు వస్తుంది కదా అవును అదే కాకుండా మనం ఏదైనా లే కారణం వల్ల ముందుకు వంగామనుకోండి బెండయ్యాం అనుకోండి ఇంకా బడబడబడ వాటర్ లాక్ డ్రిప్ లాగా ఉంటుంది వాటర్ లాక్ క్లియర్ గా ఉంటుంది ఇవి మెదడులో వస్తున్న నీరు మనం చెప్పుకున్నటువంటి సిఎస్ఎఫ్ అని ఇంకా దాని నిర్ధారణ కోసం ఏంటంటే ఇప్పుడు అక్కడ నుంచి ముక్కులోని నీరు వస్తుంది సింపుల్ టెస్ట్ మేము ఏం చెప్తామంటే ఏదైనా వైట్ కర్చీఫ్ కానీ ఒక టిష్యూ పేపర్ తీసుకుని దానికి అద్దినట్టు అయితే ముక్కు నుంచి జలుబు వల్ల వచ్చేటువంటి దాని వల్ల అయితే టిష్యూ పేపర్ గట్టిగా అయిపోతుంది స్టిఫ్ అయిపోతుంది ఈ మామూలుగా ఈ సిఎస్ఎఫ్ వచ్చేది అలా స్టిఫ్ కాదు దానివల్ల కూడా నూటికి నూరు శాతం గ్యారంటీ కాదు అదే కాకుండా దీనికి మనం ల్యాబొరేటరీకి పరీక్ష పంపిస్తే అక్కడ రెండు టెస్ట్లు ఉన్నాయి ఒకటి గ్లూకోజ్ అంటాం షుగర్ షుగర్ అనేది ముక్కులో వచ్చేటువంటి మామూలుగా జలుబు పీట్ల వల్ల ఎలర్జీ వల్ల వచ్చేటువంటి ఈ ద్రవ పదార్థాల్లో ఉండదు షుగర్ ఉండదు ఈ బ్రెయిన్ నుంచి వచ్చేటువంటి సిఎస్ఎఫ్లో మాత్రం షుగర్ ఉంటుంది ఒక్కొక్కసారి ఇంకెవరికైనా డయాబెటీసే ఉందనుకోండి ఏదో కారణాంతరం ముక్కు నుంచి వచ్చినా కూడా నార్మల్గా ఏది జలుబు వల్ల మిగతా కారణాలు ఏదో మందుల వల్ల వచ్చినా ఉంటుంది అనుకుంటాం ముఖ్యమైన పరీక్ష ఈ మధ్యకాలంలో వచ్చింది బీటా టూ ట్రాన్స్ఫరెన్ బీటా టూ ట్రాన్స్ఫరెన్ అని ఒక పరీక్ష ఇంక ఇది నూట నూరు శాతం గ్యారెంటీ ఇంకొక మాట ఏమిటంటే ఈ నీరు అన్నది ఒక్కొక్కసారి చాలా ఇబ్బంది పడుతుంది ఎంత గొప్ప సీనియర్ సర్జన్ అయినా నిజానికి ఇది మొక్కు నుంచి వస్తున్న బ్రెయిన్ లో నుంచి వస్తున్న నీరా కాదా ఇంకొకటి అక్కల్ సిఎస్ఆరియా అంటే ఏమిటి బయటకు నీరే పెద్ద కనబడటం లేదు జ్వరం వస్తుంది తలనొప్పి వాంతులు ఫిట్స్ అంటే ఏంటి మెనింజైటీ సంబంధించినటువంటి అది పరీక్షలు చేయగా బ్రెయిన్లో ఇన్ఫెక్షన్ వచ్చింది ఇప్పుడు లోకి ఇన్ఫెక్షన్ చూస్తూ ఉంటే కారణాలు చూస్తూ వెతుకుతూ ఉంటే ఈ భాగం దగ్గర ఏదైతే మనం చెప్పుకున్నామో ఆ బోన్ లో అయిపోయి ఒక రకమైనటువంటి రంధ్రంలాగా తయారైపోయింది అందులో కారణాలు ఉన్నాయి మీరు అడిగినట్టే కారణం ముఖ్యంగా ఏమిటంటే తలగ దెబ్బ తగిలిందండి పోస్ట్ ట్రమాటిక్ సిఎస్ఎఫ్ రైనోరి అంటే తలగ దెబ్బ తగలడం వల్ల గాయం అవడం వల్ల ముక్కులో బోన్ ఫ్రాక్చర్ అవడం వల్ల వచ్చేది ఇంకొకటి ఈ ముక్కులో ఈ మధ్యన ఈ జ్వలం జలుబు ఇవన్నీ ఎక్కువ అవడం వల్ల సైనస్ సర్జరీస్ కొంతమంది జరుగు ఉన్నాయి అందులో ఏ కారణం వల్ల ఈ బోన్ ఏదైతే మనం చెప్పుకున్నా దానికి డ్యామేజ్ అయినా ముక్కు నుంచి నీరు రావచ్చు అన్నిటికంటే ఇంకా ఇంపార్టెంట్ ఏంటి స్పాంటేనియస్ సఫర్ ఎందుకు ఏ కారణం లేదు సడన్గా ఒక రోజు మొదలవుతుంది ముఖ్యంగా ఈ స్త్రీలలో ఎక్కువ ఏ కారణం వల్ల కూడా కొంచెం లావుగా ఉపకాయం ఉన్న వాళ్ళకి వస్తుంది అంటే ప్రకారం ఊబకాయం వల్ల వస్తుందని కాకపోయినా వాళ్ళ ఇప్పుడు ముక్కు నుంచి నీరు వస్తుంది ఇది సిఎస్ఎఫ్ మనం నిర్ధారణ చేసాం ఇప్పుడు అందులో ప్రాబ్లం ఎక్కడంటే మనం ఇందాక చెప్పుకున్నట్టుగానే సిఎస్ఎఫ్ అనేది మామూలుగా బయట ప్రాంతానికి కనెక్షన్ లేకుండా ఉన్నటువంటి భద్రపరిచిన ఒక ద్రవ పదార్థం అంటే దానికి కానీ బయటకి ఎక్స్పోజ్ అయితే ఏమవుతుంది ఇన్ఫెక్షన్ వస్తుంది అంటే బయటలో ఉన్న దుమ్ము ధూళి పొల్యూషన్ నదుల లోపలికి వెళ్ళి ఇన్ఫెక్షన్ వస్తుంది చాలా ప్రమాదం అలాంటి ప్రమాదానికి రాకుండా ఉండాలంటే దానికి ఏదన్నటువంటి అడ్డకట్టు వేయాలి రేరుగా తలక దెబ్బ తగిలితే అందరూ గమనించాలి తలక దెబ్బ తగిలి కానీ ముక్కు నుంచి నీరు వస్తే అన్ని సమయాల్లో దానికి ఆపరేషన్ అవసరం పడదండి అలసాలు తగ్గిపోతుంది అదృష్టవశాత్తు అలాంటి వాళ్ళకి మనం ఒక మూడు వారాలు నాలుగు వారాలు అబ్జర్వ్ చేసి ఏదన్నా చిన్న చిన్న మందులు ఏదైతే ఈ నీరు ఉత్పత్తికు తగ్గించడానికి వాడే మందులు కొన్ని ఉన్నాయి ఏది డైమాక్స్ అని ఇలాంటి మందులు ఇస్తే తగ్గిపోవచ్చు అది అదృష్టం అలాంటప్పుడు ఆపరేషన్ అవసరం లేదు అందరికి ఆపరేషన్ అవసరం లేదు ఎవరికైతే ఒక మూడు నుంచి నాలుగు వారాల తర్వాత కూడా ఇంకా నీరు ముక్కు నుంచి వస్తున్నా ఇన్ఫెక్షన్ వస్తున్నా రిపీటెడ్గా ఏది మనం చెప్పుకున్న మెనిజెటిస్ కానీ లేకపోతే స్పాంటేనియస్ ఏదైతే స్కానర్లో పరీక్ష పద్ధతిలో మనం మాట్లాడుకుంటాం బ్రెయిన్లో వాళ్ళు జంక్షన్ దగ్గర బ్రెయిన్కి ముక్కుకి జంక్షన్ దగ్గర ఏదన్నా రంధ్రం ఉందా దానికి ఆపరేషన్ తప్ప ఇంకో ఉపాయం లేదు దీనికి పరీక్షా పద్ధతులు ఏమిటి ఒకటి మామూలుగా ల్యాబరేటరీలో మనం చెప్పుకున్నది ఎక్కడ ఉంది తెలియాలి దానికోసం ఈ మధ్య కాలంలో ఒక సిటీ స్కాన్ కానీ లేకపోతే సిటీ సిస్టనోగ్రఫీ అని అవకాశం ఉంది అంటే ఏమిటి మామూలుగా వెన్నులో నీరు తీసేపు సిజేరియన్స్ వచ్చినప్పుడు వెన్నులో నీరు తీసి చేస్తారు స్పెనిస్ తీసా అక్కడ నుంచి ఎక్కించి తల కిందుకు చేసి కొంచెంగా సిటీ స్కాన్ దగ్గర ఈ మందుని ఏదైతే మనం ఏదైతే కాంట్రాస్ట్ అంటామో మెదడు లోపలికి వెళ్ళేటట్టు చూస్తాం చూస్తే ఇక్కడ నుంచి వచ్చింది అనుకోండి అప్పుడు మనకు తెలుస్తుంది అక్కడ రంధ్రం ఫలా ప్లేస్ లోన్జిఓ అంటారు కరోనర్ ఎన్జిఓ అంటే గుండె కోసం రక్తనాళాల కోసం చేసే పరీక్ష ఇది సిటీ సిస్టర్నోగ్రఫీ అంటే సిస్టర్ అంటే సిఎస్ఎఫ్ ఎక్కడ ఉంటుంది బ్రెయిన్ లో చిన్న చిన్న తిత్తులు ఉంటాయి అది కారకనాయుడు అని ఒక తిత్తులు ఉన్నాయి దాని లోపల ఉంటుంది దాని సిస్టర్ అంటారు ఈ సిస్టమ్ లోపలికి మందు వెళ్ళి మనకు బయటకు వస్తుంది అని ఇంకా అలాగే ఎంఆర్ఐ టెస్ట్ కూడా ఉంది ఈ రెండు టెస్టులలో క్లియర్గా ఏమిటి అక్కడ రంధ్రం ఉంది అని తెలిస్తే దానికి చేయాల్సింది ఆపరేషన్ ఇక్కడ చిన్న ప్రాబ్లం ఉంది ఇప్పుడు ఎవరికైనా ఫస్ట్ టైం నీరు రాగానే ఎంతమంది రారు ఏదో వస్తుంది అనుకుంటారు ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాతే వస్తారు ఎక్కువ మంది అదే కాకుండా ఒక పక్క నుంచి వాసన తగ్గిపోయింది ఏదైనా కాంత్ర కారణాంతర వల్ల ఎడపక్క నుంచి వస్తుంటే ఒక్కోసారి వాసన కూడా తగ్గిపోతుంది ఏ వస్తువులకు ఎడం పక్కన తెలియదు కుడి పక్కన ప్రాబ్లం లేదు అలాంటప్పుడు ఏమిటంటే దానికి ఇన్ఫెక్షన్ కానీ వచ్చిందంటే శాస్త్రం ఏం చెప్తుంది ఒకసారి మెనింజైటిస్ వస్తే కనీసం ఆరు వారాల వరకు ఆ పేషెంట్ని ముట్టుకోకూడదు ఆపరేషన్ చేయకూడదు మందులు ఇచ్చి అబ్జర్వ్ చేయాల్సింది ఎందుకు ఈ ఇన్ఫెక్షన్ అంతా మెదడు లోపల ఆల్రెడీ స్ప్రెడ్ అయి ఉంటుంది మనం ఆపరేషన్ చేసి ఇంకా దాన్ని ఇంకా ఎక్కువ చేసినట్టు అవుతుంది మరి మీరు క్వశ్చన్ అడగవచ్చు డాక్టర్ గారు దానివల్ల ఇంకా మళ్ళీ రెండోసారి వచ్చే ప్రమాదం లేదా ప్రమాదమే రిస్కే అంటే ఇది ఎలాంటి పరిస్థితి ముందుకెళ్తే వెయ్యి వెనక్కి వెళ్తే వెయ్యి అంటే బయటకు వెళ్ళేటప్పుడు ఇప్పుడు ఏదైతే కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అవుతుంది అనుకోండి దానికి వెళ్ళి ఏం చేస్తారు మీరు చూస్తుంటారు బయట చాలా మంది మాస్కులు ధరించుకొని తిరుగుతూ ఉంటారు కోవిడ్ లేని రోజుల్లో అలాగే ముక్కు ఏదైనా మాస్క్ వేసుకోవడం కానీ దుమ్ము ఉండే ప్రదేశాల్లో మీరు ఉద్యోగం చేస్తుంటే చాలా జాగ్రత్తగా ఉండడం కానీ దూరంగా ఉండగాని ఏసీ రూమ్స్ లో ఏసీ రూమ్ లో గా దానిలో కానీ ఏసీ ఫిల్టర్స్ లో కానీ మట్టి దుమ్ము కాని ఉన్నట్టయితే దానివల్ల కానీ పనికి జాగ్రత్తలుగా ఉండాలి రూమ్ శుభ్రంగా ఉండాలి రూము దాన్ని దానికి మార్నింగ్లో దాన్ని దులపడం కానీ ఏదైనా చేస్తున్నప్పుడు క్లీన్ చేస్తున్నప్పుడు బయట ఉండడం కానీ ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఆరు వారాలు అయిన తర్వాత ఇంకా ఆలోచన లేదు దానికి ఆపరేషన్ చేయాల్సిందే ఇప్పుడు ఆపరేషన్లో కూడా రెండు రకాలు ఉన్నాయి ముందుగా ఒకప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే బ్రెయిన్ ఓపెన్ చేసి బ్రెయిన్ నుంచి ముక్కు జంక్షన్ దగ్గర ఎక్కడైతే రంధ్రం ఉందో అక్కడ రంధ్రాన్ని పూడ్చి దాని మీద ఒక గ్రాఫ్ట్ పెట్టి ఒక్కొక్కసారి ఏదైనా అవసరమైతే బోన్ పీస్ లాంటి పెట్టి కానీ ఇంకేదైనా వ్యాక్స్ లాంటిది పెట్టి మొత్తం మీద క్లోజ్ చేసేవాళ్ళం ఈ మధ్య కాలంలో బ్రెయిన్ ఓపెన్ చేయటం అందరికి భయం బ్రెయిన్ ఓపెన్ అంటే ప్రమాదం కదా అందుకని దానికి బదులుగా ఇప్పుడు ముక్కు నుంచే డైరెక్ట్గా వెళ్ళి ఆపరేషన్ ట్రాన్స్ అప్రోచ్ అని ఎక్కడైతే లీక్ వస్తుందో ఈ ప్రాంతం వరకు వెళ్ళి చాలా అడ్వాన్స్మెంట్స్ అది ఎండోస్కోపీ ద్వారా చూడొచ్చు ఎండోస్కోపీ ద్వారా అసలు ఏమాత్రం ప్రమాదకరం చాలా తక్కువ అక్కడికి వెళ్ళి ఇక్కడ నుంచి ఇక్కడ కండరం నుంచి కండరం చెల్లది మసుల్ తీసి గాని అక్కడ నుంచి ఒక ఫేషి అంటాం అది తీసి అక్కడ పెట్టి ఈ మధ్యన జూరో సీల్ అని వచ్చాయి ఇప్పుడు అక్కడ పెడుతున్నాం మళ్ళీ వాటర్ వస్తుంటే ఉంటుందా దాన్ని అతకడానికి ఒక సీల్ వచ్చింది ఏదో ఫెవికాల్ లాగా ఇవన్నీ ఉంచి కొత్త కొత్త పద్ధతులు దానివల్ల అక్కడ ఒక్కసారి అతుక్కుపోయిందంటే ఇంకా మరి ఇప్పుడు జీవితం అంతా దాని క్యూర్ అయినట్టే ఉంది ఇంకొకసారి ఏమిటంటే ఇలాంటి వాటర్ వస్తున్నట్టయితే పేషెంట్ రెడీగా లేరు అనుకోండి ఏదైనా కారణాల ఆర్థికంగా కానీ ఆపరేషన్ అంటే భయం ఒక్కొక్కసారి వెన్నులో నుంచి నీరు తీసి ఆ నీరు కొంచెం డ్రైన్ చేస్తే ఒక నలభై ఎంఎల్ యాభై ఎంఎల్ ఒక ఐదు మూడు నాలుగు సార్లు కొంతమందికి సెటిల్ అయిపోయే అవకాశం కూడా ఉంది అది గ్యారంటీ లేదు అంటే ఒక ప్రత్యామ్నాయం ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే వెన్నులో ఒక రకమైనటువంటి ఎపిజోర్లు ఇదిలాగా వేసి ఒక ట్యూబ్ వేసి ఒక నాలుగైదు రోజులు దానికి డ్రైనేజ్ కోసం వదిలేస్తారు బ్యాగ్ పెట్టి అప్పుడు కూడా ముక్కు నుంచి ఏదన్నా కానీ ఇవన్నీ చిన్న ఇది పర్మనెంట్ కావు ఎందుకంటే ఎక్కడైతే రంధ్రం ఉందో దానికి ఆపరేషన్ చేయనందరూ వీటి వల్ల ఎలా తగ్గిపోతుంది ఇవన్నీ కూడా ఎవరైతే రెడీ లేరో లేకపోతే పేషెంట్ ఫిట్ కారో ఏదో డెబ్బై సంవత్సరాలు అనుకోండి షుగర్ ఉంది బీపీ ఉంది ఈ హార్ట్ అటాక్ వచ్చింది ఆపరేషన్ చేసిన ప్రమాదమే అలాంటప్పుడు కానీ ఇలాంటప్పుడు ప్రత్యామ్నాయ అదర్వైజ్ అందరికి తెలియాల్సింది ఏంటంటే అనేది చాలా ప్రమాదకర ఇబ్బంది ఇది ముఖ్యంగా ముక్కు నుంచి బ్రెయిన్ జంక్షన్ నుంచి వచ్చేది దానివల్ల ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం ఆ ఇన్ఫెక్షన్ అంటారు జైటిస్ వ్యాధి లాంటిది అది రాకుండా ఉండాలంటే ఎంత తొందరగా సత్వరంగా దానికి వైద్యం చేయాలి అయితే డాక్టర్ గారు చిన్నపిల్లలు కింద పడతారు కదా తలకి తగిలితే కూడా ఇలాంటి ఇష్యూ వస్తుంది రాయడానికి అవకాశం ఉంది కానీ ఇందాక మనం చెప్పుకున్నాం ఒక ఎక్కువ శాతం తలక దెబ్బ తగిలి బ్రెయిన్ నుంచి ముక్కు నుంచి వాటర్లు ఏవైతే ఉన్నారో చాలా సార్లు అది పూడ్చిపోతుంది ఎందుకంటే అక్కడ డిఫెక్ట్ లేదు మళ్ళీ అక్కడ ఒక చిన్న ఇబ్బంది ఉంది ఒక్కొక్కసారి ఏమవుతుంది ఒక్క దగ్గర ఫ్రాక్చర్ కాకుండా స్టెల్లైట్ ఫ్రాక్చర్ అంటారు ఒక రెండు మూడు ఇలాగ మనం నక్షత్రాల ముక్కలు అయిపోతాయి అలాంటప్పుడు మళ్ళీ ఎక్కడో ఒక దగ్గర నుంచి వా ఈ లీక్ రావడానికి ఆస్కారం ఉంది ఇప్పుడు మీరు అడిగారు దెబ్బ తగిలిన వాళ్ళు వచ్చిందనుకోండి ఈ స్పాంటేన్స్ అంటే మామూలుగా ఏ కారణం లేకుండా వచ్చిన వాటిలో అయితే ముక్కు నుంచి చేసినా సరిపోతుంది తలక దెబ్బ తగిలింది మూడు నాలుగు చోట్ల ఫ్రాక్చర్ అయిపోయింది ముక్కు నుంచి వాటర్ వస్తుంది అన్ని ప్రయత్నాలు వ్యర్థం అయిపోయినాయి విఫలం అయిపోయినాయి ఆపరేషన్ చేయాలి అప్పుడప్పుడు ముక్కు నుంచి తల ఓపెన్ చేసి కూడా చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది అది చాలా తల తక్కువ శాతం ఎందుకు ముక్కు నుంచి చేస్తే మనం ఒకరు అందరం చేయగలం మిగతా మూడు నాలుగు ఫ్రాక్చర్స్ ఉన్నాయి కదా అక్కడ కూడా దాన్ని ఏదైనా అరేంజ్మెంట్ చేయాలి కదా డైరెక్ట్ హెడ్ కి చేయాలి చేయాలి అంటే రెండు చేయాలి అక్కడ నుంచి ఇక్కడ నుంచి అంటే ఒక అవసరం అయితే ఏంటి సర్జను ఒక న్యూరో సర్జన్ కలిపి చేస్తే దాని రెండింటికి ఒక తాల్మేల్తో చాలా మంచి ఫలితాలు రావడానికి కూడా ఆస్కారం ఎస్ అయితే డాక్టర్ గారు మీరు అన్నట్లుగా సో ముక్కు నుంచి వస్తే మనకు తెలుస్తుంది సో అది వాటర్ గొంతులోకి వెళ్తే చాలా మంది కనుక్కోలేరు ఒకవేళ కనుక్కోకుండా దాన్ని చాలా రోజులు అలా పోస్ట్ పోన్ చేస్తే ఏం అవ్వదు చాలా మంచి ప్రశ్న ఇది గుర్తుకులో సాల్ట్ ను పట్టించుకోరు అలా పడుకోవడం లేమవుతుందండి అది వాటర్ ఎక్కడికి వెళ్తుంది చేతి లోపల అంటే విచిత్రం వినడానికి ఆశ్చర్యంగా ఉండదు కొంతమంది న్యూమోనియా తో వస్తారు దగ్గు జలుబు ఒక ఫస్ట్ కంప్లైంట్ డాక్టర్ దగ్గరకి వచ్చి దగ్గు జలుబు ఆ ఎక్సరేలు చేసి సీట్ స్కాన్ సెస్టిఫిక్ చేసినట్టు అయితే అందులో ఎక్కడ ఇన్ఫెక్షన్ న్యూమోనియా ఉంది ఆ న్యూమోనియా కోసం వద్దులు మందులు ఇస్తూ ఉంటే మామూలు న్యూమోనియా వచ్చిన వచ్చినట్టే తగ్గిపోవాలి మళ్ళీ రిపీట్ అవుతుంది అది అంటే అర్థమేంటి ఇలాంటిది ఏదో జరుగుతుంది అప్పుడు మళ్ళీ డాక్టర్ దగ్గరికి వచ్చి నీకు ఏదైనా సాల్టీ గొంతులో ఉందా కానీ లేదంటే కంటిన్యూస్గా ముందు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ముందు వంగి చూడు ఒకసారి ఒక్క డ్రాప్ వచ్చినా కానీ మనకు కన్ఫర్మేషన్ కాబట్ ఇట్ అంటే లంగ్ లో వచ్చినటువంటి కాకపోయినా ఇది కూడా ఒక కారణం ఖచ్చితంగా డాక్టర్ గారు జాగ్రత్తలు అయితే తీసుకోవాలని కోరుకున్నాం తలకి దెబ్బ తగలకుండా తలకి మెదడులో ఇన్ఫెక్షన్స్ రాకుండా జాగ్రత్తలు అయితే తీసుకోవాలని కోరుకున్నాము సో అన్నది లేదు అది ఎందుకు వచ్చింది అంతే కారణం వల్ల అది రాకుండా ఉండాలని కోరుకుంటున్నా తలకి దెబ్బ అయితే మాత్రం మన చేతిలో ఉంది అది కూడా హెల్మెట్ ధరించాల్సి ఉంటది హెల్మెట్ ధరించడం అనేది తక్కువైపోయింది అవును మళ్ళీ పోలీసుల కోసమే హెల్మెట్లు పెట్టిన అధాయిత్య పరిస్థితి వచ్చింది దయచేసి అందరు గమనించండి పోలీసుల కోసం ఒక్క పోలీసుల కోసమే కాదు మీకు వేసేటువంటి ఫైన్ కోసం కాదు మీరు మీ కుటుంబానికి భద్రత కోసం కూడా ఈ స్థిరస్థానం ఏదైతే ఉందో హెల్మెట్ అనేది చాలా ఉపయోగకరం అది ధరించడం వల్ల దెబ్బ తగలదు అని కాదు దెబ్బ తగిలితే ఎలాంటి ప్రమాదాలు రాకుండా ఉండేదానికి డెఫినెట్గా సహాయం సహాయపడుతుంది అన్నది శాస్త్రం చెప్తూ ఎస్ ఖచ్చితంగా డాక్టర్ చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకున్నాం ఏదైనా ఇంకా బ్రెయిన్కి అలాంటి వాటికి ఇన్ఫెక్షన్ వస్తే అది చాలా ప్రమాదం అది చాలా ప్రమాదము అది ఎప్పుడో తెలుసుకుంటాం అలా ఖర్చుతో కూడుకున్నది చాలా ప్రమాదం హాస్పిటల్లో ఉండాల్సిన రోజులు ఎక్కువ ఉంటాయి తర్వాత మందులు వాడాల్సిన కూడా చాలా ఎక్కువ రోజులు ఉంటాయి అందువల్ల ఇది చాలా పర్టిక్యులర్ తలక దెబ్బ తగలడం వల్ల వచ్చేటువంటి ముక్కు నుంచి నీరు రావడం అన్నది సాధ్యం వరకు దాన్ని అవాయిడ్ చేయడమే కరెక్ట్ యెస్ దెబ్బ తగలకుండా వచ్చినటువంటి రెండు అవతల విధానం ఏదైతే ఉందో స్పాంటిజన్స్ అన్నది అది సరే అది ఎవరి చేతులు లేదు అది విధి రాదు ఎస్ ఖచ్చితంగా డాక్టర్ గారు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకున్నాం కొంచెం అబ్ నార్మల్గా ఏమైనా సింటమ్స్ కనిపిస్తున్నట్లయితే డాక్టర్ని సంప్రదిస్తే అది ఎలా ట్రీట్ చేయాలి అనేది వాళ్ళకి తెలుస్తుంది చెప్పిన దగ్గే అనుకోండి వర్షిస్తున్నది తగ్గడం లేదు ఒకసారి తగ్గింది మళ్ళీ వాడుతూ మళ్ళీ వస్తుంది చూడాలి కదండి వెళ్ళి అలా అది శాతం తక్కువే కానీ అది కూడా ఒక కారణం చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు ధన్యవాదాలు